TEJA TIMES కి స్వాగతం.
Chandana Brothers Jewels and Textiles, Cinema Road, Amalapuram.
SI, constable, banking మొదలైన పోటీ పరీక్షలకు లాంగ్ టర్మ్ కోచింగ్ తీసుకోవడానికి ఆర్థికపరమైన ఇబ్బందులు ఎదుర్కొంటున్న విద్యార్థులకు అంబేద్కర్ కోనసీమ జిల్లా కేంద్రం అమలాపురంలోని శ్రీ కోనసీమ భానుజీ రామర్స్ ఎస్కేబీఆర్ కళాశాల సువర్ణ అవకాశాన్ని అందిస్తోంది. అత్యంత తక్కువ ఫీజులతో పేద విద్యార్థులకు లాంగ్ టర్మ్ కోచింగ్ అందించడానికి ఈ కళాశాల పూర్వ విద్యార్థులు తాము ఏర్పాటు చేసిన గ్లోరియస్ SKBR college alumni association ద్వారా ఈ సదవకాశాన్ని అందిస్తున్నారు. ఎటువంటి లాభాపేక్ష లేకుండా విద్యార్థులకు బంగారు భవిష్యత్తును అందించాలనే దృక్పథంతో పనిచేస్తున్న ఈ అసోసియేషన్కు సంబంధించిన పూర్తి వివరాలను సంస్థ డైరెక్టర్ ఎస్ఎస్ఆర్ మూర్తి ద్వారా తెలుసుకుందాం.
కోనసీమ పరిసర ప్రాంతాల నుండి వివిధ పోటీ పరీక్షలకు ప్రిపేర్ అవుతున్నటువంటి విద్యార్థులకు ఒక శుభవార్త. నా పేరు ఎస్ఎస్ఆర్ మూర్తి. ఇక్కడ ఎస్కేబిఆర్ కళాశాలలో SI, constable, bank, railway service commission, staff selection commission మొదలైన పోటీ పరీక్షలకు ప్రిపేర్ అవుతున్నటువంటి విద్యార్థులకు అందరికీ కూడా లాంగ్ టర్మ్ కోచింగు ఇక్కడ ఏర్పాటు చేశామని చెప్పడానికి చాలా సంతోషిస్తున్నాం. ఎస్కేబిఆర్ కళాశాలలో చదివినటువంటి పూర్వ విద్యార్థులందరూ కలిసి గ్లోరియస్ SKBR college alumni association అనేటటువంటి ఒక సంస్థను ఏర్పాటు చేయడం జరిగింది. ఇందులో విద్యార్థులకి అతి తక్కువ ఫీజుతో ఈ పోటీ పరీక్షలకు శిక్షణ ఇవ్వడం జరుగుతోంది. తక్కువ ఫీజులతో ఈ సంస్థని నడపడానికి కారణం ఏంటంటే, ఈ సంస్థ ఖచ్చితంగా వ్యాపార సంస్థ అయితే కాదు. ఈ కళాశాలలో చదివినటువంటి పూర్వ విద్యార్థులందరూ కూడా ఒక సంస్థగా ఏర్పడి మన కోనసీమ విద్యార్థులకు సహాయ సహకారాలు అందించాలనేటటువంటి ఉద్దేశంతో, ఇక్కడ ఉద్యోగార్థులకు మేలు చేయాలనేటటువంటి సదభిప్రాయంతో ఈ సంస్థను ఏర్పాటు చేయడం జరిగింది. ఇందులో భాగమైనటువంటి doctor Bandhakavi Ramajogeswararao academy of competitive exams నందు మేము ఇందాక చెప్పినటువంటి పోటీ పరీక్షలన్నిటికీ కూడా శిక్షణ ఇస్తున్నాం. ఇది లాంగ్ టర్మ్ శిక్షణ ఉంటుంది. రేపు సెప్టెంబర్ 2వ తారీఖు నుంచి క్లాసులు స్టార్ట్ అవుతాయి. కోనసీమలో చాలామంది విద్యార్థులు పోటీ పరీక్షల్లో వివిధ సబ్జెక్టుల్లో అగ్రగామిగా ఉన్నప్పటికీ ఇంగ్లీషులో సరైన ప్రావీణ్యం లేకపోవటం వల్ల, ముఖ్యంగా గ్రామర్లో వెనకబడి ఉండటం వల్ల పోటీ పరీక్షల్లో సరైన ర్యాంకు పొందలేకపోతున్నారు.
తెలివితేటలు లేకపోవడం కాదు, తెలివితేటలు ఉండి కూడా కొద్దిపాటి గ్రామర్ లేదా ఇంగ్లీష్ అంటే భయం, దీనివల్ల వెనుకబడిపోవటం జరుగుతుంది. ఇటువంటి విద్యార్థులను అందరినీ దృష్టిలో పెట్టుకుని కేవలం ఇంగ్లీషే కాకుండా ప్రతి పోటీ పరీక్షకి ఉన్నటువంటి అన్ని సబ్జెక్టులు కూడా ముందు బేసిక్ లెవెల్ దగ్గర నుంచి మేము తర్ఫీదునిచ్చుకుంటూ వచ్చి 6 నెలల్లో మిమ్మల్ని మెరికల్లాగా తయారు చేస్తాం. ఏ పోటీ పరీక్షకైనా సంసిద్ధంగా మీరు ఉండేటట్లుగా తయారు చేసే బాధ్యత మాది. ఇందులో భాగంగా సెప్టెంబర్ 2వ తారీఖున ఇంగ్లీష్ క్లాసులతోటి మనకి ఈ శిక్షణ ప్రారంభమవుతుంది. ప్రతి నెల కూడా వివిధ పోటీ పరీక్షలకు సంబంధించినటువంటి శిక్షణనిచ్చేటటువంటి నిష్ణాతుల చేత మీకు మోటివేషన్ క్లాసులు జరిపించడం ఉంటుంది. అందులో ఏ పోటీ పరీక్షకి ఎలా ప్రిపేర్ అవ్వాలి అనేటటువంటి మౌలికాంశాలన్నిటి మీద కూడా మీకు శిక్షణనిస్తారు. అదేవిధంగా ఆయా సబ్జెక్టులు ఎలా నేర్చుకోవాలనే దాని మీద సబ్జెక్ట్ ఎక్స్పర్ట్స్ మీకు శిక్షణ ఇస్తారు. ఈ శిక్షణ మీకు లాంగ్ టర్మ్ కాబట్టి ప్రతి నెల కంటిన్యూ అవుతూనే ఉంటుంది. మీరు తప్పకుండా ఉద్యోగం సాధించి తీరాలి అనేటటువంటి పట్టుదల ఉన్నటువంటి విద్యార్థులందరూ, ఉద్యోగార్థులందరూ కూడా ఈ సంస్థకు ఒక్కసారి వచ్చి చూసినట్లయితే మీకు మా సంస్థ యొక్క లక్ష్యాలు ఏమిటి, అవి మేము ఎంతవరకు నెరవేర్చగలము, దానికి మేము ఎంత పట్టుదలగా ఉన్నాం అనేటటువంటి విషయం మీకు క్షుణ్ణంగా అర్థమవుతుంది. ఇక్కడ మీకు చక్కటి ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఉంది, విశాలమైనటువంటి తరగతి గదులు ఉన్నాయి, లెక్చర్ హాల్స్ ఉన్నాయి, సెమినార్ హాల్స్ ఉన్నాయి, లైబ్రరీ ఉంది, కంప్యూటర్ ల్యాబొరేటరీ, ప్రస్తుతం 30 కంప్యూటర్లతో కంప్యూటర్ ల్యాబ్ ఉంది. ఇంకా మరిన్ని కంప్యూటర్లు కొనుగోలు చేసి ఇంకా ల్యాబ్ను మేము విస్తృతపరిచేటటువంటి ప్రయత్నాల్లో ఉన్నాం. ఇదన్నీ కూడా చక్కగా ఉపయోగించుకొని ఉదయం 10 గంటల నుంచి మధ్యాహ్నం 1 గంట వరకు మీరు శిక్షణా తరగతులకి హాజరై, తర్వాత లంచ్ తర్వాత 2 గంటల నుంచి 5 గంటల వరకు ఆ నేర్చుకున్నటువంటి సబ్జెక్టుల మీద టెస్టులు తీసుకుని మీరు ఎప్పటికప్పుడు మీ శక్తిని మూల్యాంకనం చేసుకుంటూ ముందుకు వెళ్ళొచ్చు. ఈ అవకాశాన్ని కోనసీమ పరిసర ప్రాంత విద్యార్థులు, ఉద్యోగార్థులు అందరూ కూడా సద్వినియోగం చేసుకుని మీరు ఆశించినటువంటి ఉద్యోగాలు పొందాలని అభిలషిస్తూ అందరికీ ఆహ్వానం. ధన్యవాదాలు.
అమలాపురం చందన బ్రదర్స్ లో జూన్ 28 నుండి ఆడి సింధూర్ ఆషాఢం శ్రావణం discount sale. All varieties pi up to 61% off. Special offers: Kanchi vegetable designer saris, Kanchi tissue saris, Kanchi 6K saris, రామాంగో కడువ saris pi special offers. కస్తూరి పట్టు 499 రూపాయలకి రెండు సారీస్, ధర్మవరం పట్టు 2696 రూపాయలకి రెండు సారీస్.
Ganga పట్టు 699 రూపాయలకే, రా సిల్క్ సారీ 695 రూపాయలకే రెండు సారీస్. మెన్స్ వేర్ పై 30 to 50% discount. Suiting shirtings pi 10% to 29% discount. Special offer linen JD pack 1+1 offer. Churidars పై 999 రూపాయలు 50% ఆఫ్. కుర్తీస్ 499 రూపాయలకే 1+4 offer. Long kurtis 1399 రూపాయలు 1+1. బ్రాండెడ్ లెగిన్స్ 499 రూపాయలు 1+2 ఆఫర్. కిడ్స్ వేర్ పై షరారా 1999 రూపాయలకి 1+1. వెస్ట్రన్ టాప్స్ 999 రూపాయలు 1+3 ఆఫర్. షర్ట్స్ పై 1+2 ఆఫర్. జీన్స్ పై 1+2 offer. 1 gram jewellery shoe land పై special offer. Chandana Brothers, cinema road, Amalapuram.
Friends, మీకు మా ఛానల్ నచ్చినట్లయితే మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కొరకు వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీ మిత్రులకు షేర్ చేయండి.